ఇప్పుడు కలుగుతుంది మహదానందం. తనని తాను చాలా పెద్ద మాయలుడు అనుకుంటున్నాడు కదా, నన్ను కోతం చేశాడు కదా. ఇదిగో, ఇది ఎంతటి గొప్ప ఔషధం అంటే దీన్ని తింటే గుర్రం కూడా విరేచనలు పట్టుకుంటాయి. వచ్చేసినట్టున్నాడు. ఇప్పుడు కలుగుతుంది నాకు మహదానందం.
రండి మచ్చలు గారు. ఆ ఇంద్రజాల మహాశయ. అయ్యయ్యో, ఏం చేస్తున్నారు మీరు?
మీరేం భయపడకండి తాతాచార్య పండితులు గారు, ఇది పెంపుడు పిల్లి, ఎవరిని కరవదు. చూసారా?
మణి, ఈ పిల్లికి పాలు అవి ఏర్పాటు చేయి. ఇక్కడికి రా.
అలాగే
దీన్ని బయటికి తీసుకెళ్లి దానికి పాలు పట్టించు. ఇది మా ఎదురుగా ఉండడం నాకు నచ్చలేదు.
అలాగే గురువుగారు, తమరి ఆజ్ఞ.
తీసుకెళ్ళు. భోజనం చేయడానికి తమరు మా ఇంటికి రావడం మా సౌభాగ్యం. ఇంత రుచికరమైన భోజనం తమకి విజయనగరం మొత్తంలో ఇంకెక్కడా దొరకదు. మచ్చలు. మేము చెప్పిన దానికి అర్థం ఏంటంటే ఇంద్రజాల మహాశయ అని.
పైగా ఇది తమరి అదృష్టం కూడా. మా స్వామి తమర్ని భోజనానికి ఇక్కడికి ఆహ్వానించారు.
రండి భోంచేద్దురుగాని.
గురుగారు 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 గురుగారు, మీరు ఇటువైపు కాదు అటువైపు కూర్చోండి.
ఏమైంది ఏమైంది? అక్కడే ఎందుకు, ఇక్కడెందుకొద్దు?
గురుగారు, ఎందుకంటే అది అది మీరు మన అతిథి కదా, అతిథి ఎప్పుడు కుడివైపే కూర్చోవాలి, అది చాలా మంచిది గురువుగారు.
అలా అని ఎవరన్నారు?
అలా అని అన్ని శాస్త్రాలు రాసుంది, మీకు ఎలా తెలుస్తుందండి గురువుగారు?
అలాగా, ఇలారా
చెప్పండి గురువుగారు. తెలిసే ఉంటుంది.
ఫూలిష్ ఇండియన్స్, మూఢనమ్మకాలు. అరే, స్థానం మారినంత మాత్రాన ఏమవుతుంది? వీరి ఈ మూర్ఖత్వమే కిరీటం దక్కించుకోవడంలో నాకు సహాయపడుతుంది. అంతా మోసమే.
రండి రండి రండి, కూర్చోండి. మా అతిథి కాబట్టి ముందుగా మీరే మొదలు పెట్టండి.
భళ తాతాచార్య పండితులు గారు, మీ ఇంటి భోజనం నిజంగా చాలా రుచిగా ఉంది.
సరే. మచ్చలు గారు, నేను చెప్పిన దానికి అర్థం ఇంద్రజాల మహాశయ, తమరు నిజంగానే తమరి సమ్మోహన విద్యతో ఎవరినైనా వశపరుచుకోగలరా?
పూరీలు పూరీలు కావాలా స్వామి? పూరీలు వేసుకోండి.
ఖచ్చితంగా మేము అనుకుంటే ఎవరినైనా మా వశం చేసుకోగలము.
ఎవరినైనా?
అవును, ఎవరినైనా సరే.
మంచిది, చాలా మంచిది.
ఇదే ఇదే రుచికరమైన భోజనానికి చిహ్నం.
ఖచ్చితంగా ఇలాంటి మసాలాలు నూనె ఉన్న భోజనం మీ దేశంలోనే తింటుంటారు. అందుకే కదా తమరు ఇంత పుష్టిగా ఆరోగ్యంగా ఉన్నారు.
ఇంకా పెట్టుకోండి.
ఇతనికి ఏమైంది?
నన్ను వశపరుచుకుని కోతిని చేశాడు కదా, ఇప్పుడు తనే స్వయంగా కోతిలాగా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతూ ఉంటాడు.
స్వామి, వంటలు బానే ఉన్నాయి కదా? ఉప్పు తగ్గలేదు కదా?
లేదు లేదు లేదు. రండి రండి రండి, కూర్చోండి.
నాకు భోజనంలో ఏం పెట్టారు పండితులు గారు? వీటిలో ఏం కలిపారు?
వీటిలో
మసాలాలో శుద్ధమైన నెయ్యి, ఇంకా మా అభిమానం కలిపాను. నేను నేను ఇప్పుడే వెళ్ళి ఇంకా తీసుకొస్తాను.
తమరు తినండి తినండి.
ఆవిడ నా ధర్మపత్ని వరుణమాల. మీరు తనని
లేదు, నేను నేను ప్రస్తుతం నన్ను నేను నియంత్రించుకోలేకపోతున్నాను. వేరే వాళ్ళని ఏం వశం చేసుకోగలను?
కొంచెం సేపటి క్రితం మీరే అన్నారు కదా ఎవరినైనా వశపరచుకోగలను అని.
లేదు, చేయలేను.
చెయ్యాలి. ఇతనికి ఏమైంది?
రాగుండప్ప, ఎందుకలా మూతి ముడుచుకొని కూర్చున్నావు? రా, వచ్చి తిను.
నేను తిన్ను, నేను తిన్ను.
అరే, ఆ ఇంద్రజాలకుడు తన సమ్మోహన విద్యతో పెద్ద పెద్ద వాళ్ళని తన వశపరుచుకున్నాడు. నువ్వు కేవలం ఒక చిన్నపిల్లవాడివి కదా.
నేను చిన్న పిల్లవాడిని కాదు, నేను చిన్న పిల్లవాడిని కాదు.
అవునవును, నువ్వు చెప్పింది అక్షర సత్యం. నువ్వు చిన్నపిల్లవాడివి కాదు. నువ్వు చిన్నపిల్లవాడివి అయి ఉంటే బలపాలు పట్టుకుని ఆచార్యుల వారి మీదకి దాడి చేయగలిగేవాడివా ఏమిటి?
ఇప్పుడు నువ్వు కూడా మొదలు పెట్టావా?
సరే సరే, నన్ను క్షమించు, నన్ను క్షమించు. కొంపదీసి ఇప్పుడు కోపానికి వసుడు అయ్యి నా మీద కూడా దాడి చేస్తావా ఏమిటి?
తీసుకో.
అలీ, ఇప్పుడేం తీసుకోను?
అమ్మ నీకు బాగా ఇష్టమైన పప్పుచారు పచ్చడి చేసింది, వచ్చి తీసుకో. సరేలే పోనీ, నీకు భోజనం చేయాలని లేకపోతే చేయకు. నాకైతే చాలా ఆకలిగా ఉంది. పైగా వంటలన్నీ ఎంత గుమగుమలాడిపోతున్నాయో. ఆహాహాహాహా, వాసన భలే వస్తుందమ్మా. నేనైతే తినడం మొదలు పెట్టేస్తున్నాను. వంటలు ఎంత బాగున్నాయో తెలుసా అమ్మా?
అయ్యో భగవంతుడా, మీరు ఏం వస్త్రాలు ధరించారు?
అది అది నా కడుపు.
ఏమైంది మీ కడుపుకి?
స్వామి చూడండి, వారింకా భోజనం కూడా సరిగ్గా చేయలేదు. రండి, వచ్చి కూర్చోండి.
అయ్యో భగవంతుడా, ఒక్క విషయం చెప్పండి, మీరు ఈ స్త్రీని వశపరుచుకోగలరా?
నేను ఇంకా ఎవరిని వశపరుచుకోలేను.
చెయ్యండి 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 చెయ్యండి.
ఫూలిష్ మ్యాన్, ఇతను గనక రాజ్మహల్కి సులువుగా వెళ్ళి వచ్చే వ్యక్తి అయి ఉండకపోతే అప్పుడు చెప్పేవాడిని కిరీటం దొంగలించడానికి ఇతని అవసరం ఉంది, లేకపోతే నేను ఇతన్ని ఇక్కడే పాతి పెట్టేసేవాడిని.
మీరేం ఆలోచిస్తున్నారు? ఒకవేళ ఒకవేళ తమరు గనుక ఈ స్త్రీని వశపరుచుకోగలిగితే మాకు మనశ్శాంతి దక్కుతుంది. మరొక విషయం, మీరు గనక తనని వశపరుచుకుంటే అప్పుడు మీరేం చెప్తే అది నేను మీకోసం చేస్తాను. వెళ్ళండి
సరే,
వెళ్ళండి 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 వెళ్ళండి.
నా కళ్ళలోకి చూడండి, నా కళ్ళలోకి చూడు,
ఆ చూడు చూడు వరుణమాల, చూడు చూడు.
నా కళ్ళలోకి చూడు.
ఇక్కడి నుంచి పో పిచ్చివాడా. నాతో ఈ విధంగా మాట్లాడడానికి నీకు ఎంతటి దుస్సాహసం! నన్ను నీ కళ్ళలోకి చూడమంటున్నావా? సిగ్గులేనివాడా! నేను ఒక పతివ్రతని. పరపురుషుని కళ్ళలోకి చూడడం వంటి సిగ్గులేని పనిని నేను ఎప్పటికీ చేయలేను. అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే చేశావు? ఎందుకు చేశావు?
తాతాచార్య తాతాచార్య గారు,
ఈ రోజు నేను నీ ప్రాణాలు తీసేస్తాను.
అరే వరుణమాల వద్దు, ఆగు ఆగు వరుణమాల.
నేను విడిచిపెట్టను. స్వామి, మీరు అడ్డు తప్పుకోండి. ఈ రోజు ఇతను వదిలిపెట్టేదే లేదు.
అరే ఏంటిది?
మీరు అడ్డు తప్పుకోండి స్వామి.
నీకే చెప్పేది, వద్దు, ఆగు. నువ్వు ఆగకపోతే నా మీద ఒట్టే.
స్వామి, ఈరోజు ఈరోజు తమరు మీ మీద ఒట్టు పెట్టారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈరోజు ఇతన్ని పచ్చడి చేసేసేదాన్ని.
వద్దు, శాంతి శాంతి, వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళమని చెప్తున్నాను కదా, లోపలికి వెళ్ళు.
అలా ఎలా స్వామి?
నేను ఏంటో అది నీకు త్వరలోనే తెలిసిపోతుంది, ఇడియట్.
ఎందుకు వీడిని ఆట పట్టిస్తున్నా? పాపం గుండప్ప తప్పేమీ లేదు. ఆ ఇంద్రజాలకుడి సమ్మోహన విద్య నుంచి తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం అయ్యే పని కాదు. అవునత్తయ్య, కానీ గుండప్ప ఆచార్య తాతాచార్యుని వెనక నిజంగా భలే పరుగులు తీశాడు. మాకైతే చిన్న మేక పిల్ల వెనక పెద్ద ఆమహతో పరిగెడుతున్నట్టు అనిపించింది.
శారదా, నువ్వు నన్ను ఆంబోతంటున్నావా?
ఆ లేదు, నేను ఆచార్య తాతాచార్యని మేకపిల్ల అంటున్నాను.
అయితే సరే.
ఒకవేళ రాజ్యంలోని ముఖ్యమైన వ్యక్తులు సమ్మోహించబడితే అప్పుడు చాలా పెద్ద సమస్య రావచ్చు. అవునత్తయ్య, ఒకవేళ గుండప్ప గనక ఏదైనా పదునుగా ఉన్న ఆయుధాన్ని చేతబట్టుంటే అది చాలా ప్రమాదకరంగా మారుండేది.
నువ్వు చెప్పింది నిజమే అమ్మా. ఇది నిజంగానే చాలా ప్రమాదకరంగా మారొచ్చు.
ఏంటి మీరు చెప్పిన దానికి అర్థం?
ఏం ఆలోచిస్తున్నావు లామా, చెప్పు.
ఇదే ఈ సమ్మోహన విద్యతో ఎవరైనా ఎప్పుడైనా ఏమైనా చేయొచ్చు. ఎవరినైనా వశపరుచుకొని వారితో ఏమైనా చేయించొచ్చు. పైగా చేయించే వ్యక్తి మీద ఎవరికి అనుమానం కూడా కలగదు. ఇది నిజంగా చాలా భయంకరమైనది.
మూర్ఖుడా, ఏంట్రా నువ్వు చేసింది? నేను వేసిన పథకం మొత్తం నాశనం చేసేశావు.
గురువుగారు, ఇతను నన్ను నిండు సభలో కోతిని చేశాడు. పైగా కోతిని చేసి నన్ను ఆడించాడు కూడా. మరి దానికి ప్రతీకారం తీర్చుకుని తీరాలి, అందుకే తీర్చుకున్నాను.
పో ఇక్కడి నుంచి, పో పో.
గురువుగారు, నేనింకా భోజనం కూడా చేయలేదు. భోజనమైనా చేయనివ్వండి.
నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే ఏం చేస్తానో తెలుసా? జీవితాంతం భోంచేయడానికి కూడా పనికి రాకుండా చేస్తాను. పో,
అలాగే వెళ్తున్నాను.
వెళ్ళు. మీతో ఒక చిన్న పని పడింది. మీరు నాకు ఒక చిన్న సహాయం చేయాలి. పైగా మీకది చాలా మామూలు పనే. తమరు గనక మేం చెప్పిన పని పూర్తి చేస్తే మేం తమకి చాలా బంగారం ఇస్తాం. ఎంతంటే తమరు కలలో కూడా ఊహించలేనంత బంగారం.
ఏమిటి ఆ పని?
చూడండి, మీరు రామకృష్ణ పండితుడి మీద తమరి సమ్మోహన విద్యని ప్రయోగించండి. అతన్ని మీ వశం చేసుకోండి. అతనితో ఏదైనా సరే ఒక మూర్ఖపు పని చేయించండి. దానితో అతను, అతని గౌరవం రెండూ నాశనమైపోవాలి. ఆ రామకృష్ణ చాలా తెలివైన వాణ్ణని, మేధస్సు కలవాణ్ణని అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు చూస్తాను వాడి సంగతేంటో. చెప్పండి, మేము అడిగిన ఈ పని చేస్తారా?
రామకృష్ణ సంగతి కాదు పంతులు. ఇప్పుడు నేను నిన్ను ఏం చేయమని చెప్తే అదే చేస్తావు నువ్వు. నా కళ్ళలోకి చూడు.
ఆ చూస్తున్నాను.
ఇక వెళ్ళు జోకర్, మీ మహారాజు గారి కిరీటం తెచ్చి నాకివ్వు.
తమరి ఆజ్ఞ. కొత్తదా లేక పాతదా?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి కొత్త కిరీటం. అందులో వజ్ర వైఢూర్యాలు, ముత్యాలు పొదగబడి ఉన్నాయి. ఆ కిరీటంని తీసుకునిరా.
ఈరోజు వెళ్ళనా, రేపు వెళ్ళనా?
ఫూలిష్ ఇండియన్, సమ్మోహనకి గురి అవ్వకముందు ఎంత పెద్ద మూర్ఖుడో అయిన తర్వాత కూడా అంతే పెద్ద మూర్ఖుడు. సరైన అవకాశం దొరికినప్పుడే నువ్వు అక్కడికి వెళ్ళు. ఈ పని చేసిన తర్వాత నీకు కొంచెం కూడా గుర్తే ఉండదు, ఇదంతా నేనే నిన్ను వశపరుచుకొని చేయించాను అని.
ఇంకొంచెం తినండి మహారాజా. మేమే స్వయంగా మా చేత్తో చేశాము, ప్రత్యేకంగా తమరి కోసం. మహారాజు గారికి మా చేత్తో చేసిన చింతపండు పచ్చడంటే చాలా ఇష్టం.
అందుకే కదా తింటూనే ఉన్నారు, దగ్గుతూనే ఉన్నారు. మీ చేత్తో వండిన వంటలు ఎవరైనా సాధారణ వ్యక్తి అసలు తినగలరా ఏంటి? నిజమేనా? వైద్యులు గారు మరీ మరీ చెప్పారు వీరు పులుపు తినకూడదు అని. కానీ మీరు?
కానీ ఏమిటి పెద్ద మహారాణి గారు, కానీ ఏమిటి? మేము ఆరోగ్యంగానే ఉన్నాం. విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయలం. మాకేమీ కాలేదు, మీరు నిశ్చింతగా ఉండండి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
రామకృష్ణ పండితులు గారు, మీరొచ్చి చాలా మంచి పనిచేశారు. మహారాజు వారికి మీరైనా చెప్పండి, వారు నా మాట అస్సలు వినడం లేదు. బహుశా మీ మాటైనా వినొచ్చేమో.
ఇంతకీ అసలు విషయం ఏమిటి పెద్ద మహారాణి గారు? అసలు ఏమి జరిగింది?
ఉదయం నుంచి వీరు పది గిన్నెల చింతపండు పచ్చడి తింటూనే ఉన్నారు. మీరే చెప్పండి, మేమేం చేయాలి?
ఈ ఆచార్యుల వారికి ఏమైనట్టు ఏదో విచిత్రంగా కనిపిస్తున్నారే. మహారాజు గారు బానే ఉన్నారు పెద్ద మహారాణి గారు, మీరు అనవసరంగా దిగులు పడుతున్నారు. ఈ కొంచెం చింతపండు పచ్చడి మహారాజు గారికి ఏం హాని చేస్తుంది చెప్పండి? వీరు మహారాజుల వారు, మహారాజుల వారు మహాబలి. అసలైనా పులుపు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది.
రామకృష్ణ పండితులు గారు, ఏంటి మీరు మాట్లాడేది?
అదిగో వినండి, రామకృష్ణ పండితులకైతే మీకంటే ఎక్కువే తెలుసు కదా. మరైతే చెప్పండి రామకృష్ణ పండితులు, మీ మహారాణికి చెప్పండి, పులుపు తింటే ఆరోగ్యానికి ఎంత లాభం చేకూరుతుందో చెప్పండి.
అలాగే మొదటి లాభం ఏమిటంటే మహారాజా, ప్రత్యేకించి ఎక్కువ పులుపు తినేవారి ఇంట్లో దొంగలు దోపిడీదారులు ప్రవేశించలేరు. రెండవది ఏమిటంటే వారిని కుక్కలు కరవలేవు. మూడవది ఏమిటంటే ఎక్కువ పులుపు తినే వ్యక్తి ఎప్పటికీ ముసలివారు అవ్వరు. ఏమంటారు గురువుగారు, నేను చెప్పింది నిజమే కదా?
రామకృష్ణ పండితులు గారు, తమరు ఏం చెప్పాలనుకుంటున్నారో మాకు అసలేం అర్థం కావడం లేదు, కొంచెం వివరంగా చెప్తారా?
అదేమిటంటే మహారాజా, ఎక్కువ పుల్లటి వస్తువులు తినే వ్యక్తులు ఎప్పుడూ దగ్గుతూనే ఉంటారు. మరి వాళ్ళ ఇంట్లో దొంగలు దోపిడీదారులు ప్రవేశించలేరు కదా. రెండవది ఏమిటంటే వారికి నీరసం వచ్చి కర్ర పట్టుకుని నడుస్తారు. మరి కుక్కలు వారిని కరవడం కాదు కదా, వారి చుట్టుపక్కల కూడా ఎక్కడ తిరగవు. ఇక మూడవది ఏమిటంటే పుల్లవి తిని తిని వారు ఎంత అనారోగ్యం పాలవుతారంటే యవ్వన ప్రాయంలోనే మరణాన్ని పొందగలుగుతారు. ఇక ఎప్పటికీ వారు ముసలివారు అవ్వలేరు కదా.
ఒక్క ఒక్క రోజులో ఇంత పుల్లటివి ఎవరు తింటారు? వెళ్ళండి, త్వరగా వీటిని తీసుకువెళ్ళండి. మేము మేము విశ్రాంతి తీసుకోవాలి, వెళ్ళండి.
తప్పకుండా మహారాజా, తప్పకుండా.
ఏం పర్వాలేదు మహారాజా, మేం మీకోసం మిఠాయిలు చేసి తీసుకొస్తాం.
రామకృష్ణ పండితులు గారు, తమరు అద్భుతం అండి, మహాజ్ఞాని మీరు. ఈరోజు మీరు మాకు తెలిసొచ్చేలా చేశారు. ఈ పులుపు అనేది ఏదైతే ఉందో అది శత్రువుల యొక్క దాడి కంటే ఇంకా ప్రాణాపాయాన్ని కలిగిస్తుందని మాకు తెలిసొచ్చింది. ఇక పులుపుని తినం మేము. సరే రామకృష్ణ పండితులు గారు, మేము కొంచెం విశ్రాంతి తీసుకుంటాము. ఆ తర్వాత మేము తమని రాజ్యసభలో కలుస్తాము కలుస్తాం.
అలాగే తమ రాజ్ఞ మహారాజా, ప్రణామాలు. పదండి గురుదేవా. గురుదేవా, గురుదేవా, తమకేమైంది? మహారాజు గారు విశ్రాంతి తీసుకుంటున్నారు, పదండి. సరే పదండి. ప్రణామాలు మహారాజా.
వచ్చేయి ఫులిష్ ఇండియన్, ఆ కిరీటాన్ని నాకు ఇచ్చాయి. అప్పుడే విజయనగరంకి అవమానం జరుగుతుంది. నాకు నా దేశంలో గౌరవం దక్కుతుంది. రా ఇవో.
ప్రణామాలు గురువుగారు. మీ కడుపుకి ఏమైంది గురువుగారు? <laughs> నిన్న రాత్రి మీరు చాలా ఎక్కువగా తినేశారు కదా, కానీ మీ కడుపు ఇంతలా ముందుకెందుకు వచ్చింది?
ఫూలిష్ ఇండియన్ నాకు కిరీటంకి మధ్యలో వచ్చేశాడు. చేస్తుంటే ఇంకా ఎదురు చూడాలేమో అనిపిస్తుంది. ఇతని ముందైతే తీసుకోలేను కదా.
గురువుగారు చూడనివ్వండి గురువుగారు. ఏంటి గురువుగారు మీరు చేసింది? మహారాజు మిమ్మల్ని ఉరి తీస్తారు గురువుగారు. ఏంటి మీరు చేసింది? గురువుగారు, గురువుగారు, గురువుగారు అసలు సోయలోనే లేరు. నేను ఈ అవకాశాన్ని అదునుగా తీసుకోవాలి.
ఈ మూర్ఖుడు అంతా నాశనం చేసేశాడు.
అరే ఇదేంటి? అయ్యో ఇదేంటిది? అసలు ఏమైంది?
చూడండి.
మహారాజు గారి కిరీటం! నువ్వు మహారాజు గారి కిరీటాన్ని దొంగతనం చేశావా?
అయినా మహారాజు గారి కిరీటం నేనెందుకు దొంగతనం చేస్తాను గురువుగారు? ఆ మహత్కార్యం తమరు చేశారు, తమరు.
ఏంటి?
నాకు తెలుసు గురువుగారు, దొంగతనం చేయడం మీ స్వభావం. కానీ ఇప్పుడు హద్దులు దాటారు గురువుగారు, హద్దులు దాటారు. మీరు నాకంటే పెద్ద మూర్ఖుడు అనిపించుకున్నారు గురువుగారు. మహారాజు గారు కనుక నేను మీతో ఉన్నానని తెలిస్తే మహారాజు గారు మిమ్మల్ని ఎలాగో ప్రాణాలతో వదలరు. నన్ను కూడా ఉరికంబం ఎక్కించి తీరుతారు, లేక ఏనుగుతో తొక్కించేస్తారు. అయ్యో దేవుడా! లేదు లేదు గురుగారు, మీరే పట్టుకోండి, మీరే పట్టుకోండి.
అరే పట్టుకో!
అయ్యో వద్దు గురుగారు, మీరు పట్టుకోండి.
అయ్యో భగవంతుడా, దీని నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? మహారాజు గారికి మహారాజు గారికి తెలిస్తే నన్ను వదలరు. రామకృష్ణ.